Welcome to Eagle Media Works. ఒకప్పటి హీరోయిన్ sangavi గుర్తుంది కదా? తెలుగు టాప్ హీరోస్ చాలామంది సరసన నటించింది ఈ అందాల తార. అందం, అభినయం ఉన్నప్పటికీ రెండో హీరోయిన్ పాత్రలే ఎక్కువ వచ్చాయి ఈ ముద్దుగుమ్మకి. sangavi అసలు పేరు కావ్య రమేష్. కన్నడ హీరోయిన్ ఆరతికి మేనకోడలు sangavi. తమిళ్లో అజిత్ సరసన ఫస్ట్ ఫిలిం చేసింది. తెలుగులో తాజ్ మహల్ సినిమాతో పరిచయం అయింది. కెరీర్ సాగుతున్న టైంలో తెలుగు అసిస్టెంట్ డైరెక్టర్తో ప్రేమలో పడి పెళ్లి చేసుకుంది అని టాక్. అతను పెద్దగా హిట్స్ కొట్టకపోవడంతో అందాన్ని వదిలేసింది అని అంటున్నారు. 22 ఏళ్ల సినిమా కెరీర్లో 95 సినిమాల్లో నటించింది. అవకాశాలు పెద్దగా రాకపోవడంతో సినీ పరిశ్రమకు గుడ్ బై చెప్పేసి వయసులో తనకంటే చిన్నవాడైన బెంగళూరుకు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ను గత సంవత్సరం పెళ్లి చేసుకుంది. ఆమె పెళ్లికి స్టార్స్ ఎవరూ అటెండ్ అవ్వలేదు. కామన్ ఫ్రెండ్ ద్వారా అతనితో పరిచయం అవ్వడంతో ప్రేమ పెంచుకొని పెళ్లి చేసుకుంది. చాలా సంవత్సరాల తర్వాత తమిళ సినిమాల్లో మళ్ళీ ఎంట్రీ ఇవ్వనుందంట. తెలుగులో కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రావాలని ఉందని తెలిపింది sangavi. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe కండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.